ఈ సినిమా ప్రపంచం ఎంతో అందంగా ఉంటుందని మనం అనుకుంటున్నాము. ఒక్కసారి సినిమాల్లో నటించే అవకాశం వస్తే చాలు అని మనలో చాలామంది అనుకుంటారు. కానీ మనం అనుకునే దానికంటే అక్కడ జరిగేదానికి చాలా తేడా ఉంటుంది. అయినా వాటిని భరించి సినిమా ఇండస్ట్రీలో ఉండేవారు కొందరు, వెళ్ళేవారు కొందరు ఉంటారు. వాళ్ళే ఎన్నో అద్భుతమైన సినిమాల్లో నటించి మంచి పేరు తెచ్చుకున్న సినిమా నటీమణుల అందమైన లోకం ఒక్కసారి చూద్దాం. ఎంతమంది నటులు రెండు లేదా అంతకంటే ఎక్కువ పెళ్ళిళ్ళు చేసుకున్నారో వారు ఎవరో చూద్దాం.
మొదటిగా చూసుకుంటే రాధికా శరత్ కుమార్ గారు. ఈమె తమిళనాడులో ప్రముఖ సంగీత దర్శకురాలు, ఏఆర్ రాధా కూతురు. ఈమె పంతొమ్మిది వందల ఎనభై ఐదులో డైరెక్టర్ ప్రతాప్ పోతన్తో మొదటి వివాహం జరిగింది. కొంతకాలం తర్వాత వీళ్ళిద్దరు విడిపోయారు. ఆ తర్వాత రాధికా గారు పంతొమ్మిది వందల తొంభైలో రిచర్డ్ హార్నీ గారిని రెండో పెళ్లి చేసుకున్నారు. వీరికి రాయనే హార్నీ అనే కూతురు జన్మించింది. ఆ తర్వాత కొంతకాలానికి వీళ్ళిద్దరు విడిపోయారు. ఆ తర్వాత రెండు వేల ఒకటిలో ముచ్చటగా మూడో పెళ్లి తన తోటి యాక్టర్ శరత్ గారిని వివాహం చేసుకుంది. వీరికి రాహుల్ అనే కుమారుడు ఉన్నాడు. శరత్ కుమార్ గారికి రాధికా గారితో ఇది రెండో పెళ్లి. రాధికా గారు తెలుగులో సూర్యవంశం, రాజా the great, ఆడవాళ్ళు మీకు జోహార్లు లాంటి ఎన్నో సినిమాల్లో నటించిన రాధికా గారు మూడు పెళ్లిళ్ళు చేసుకున్నారు. మరో నటి శ్రీదేవి గారు. ఈమె మనందరికీ కనిపించే బ్యూటిఫుల్ హీరోయిన్. ఈమె తెలుగు, తమిళ్, మలయాళం, హిందీ భాషల సినిమాల్లో నటించారు. ఈమె తెలుగులో జగదేక వీరుడు అతిలోక సుందరి, ఎస్పి పరశురాం, గోవింద గోవింద, క్షణం క్షణం వంటి ఎన్నో సినిమాల్లో నటించారు. బయట ప్రపంచంలో ఎప్పుడూ సంతోషంగా ఉండే శ్రీదేవి గారు కూడా రెండు పెళ్లిళ్ళు చేసుకున్నారు. ఈ రెండు పెళ్లిళ్ళ వెనుక ఎన్నో బాధలు, అవమానాలు ఎదుర్కోవాల్సి వచ్చింది. శ్రీదేవి గారు పంతొమ్మిది వందల ఎనభై ఐదులో యాక్టర్ మిథున్ చక్రవర్తితో కలిసి ఎన్నో సినిమాల్లో నటించారు. ఆ విధంగా వారి ఇద్దరి మధ్య ప్రేమ ఏర్పడి కొంతకాలం సహజీవనం చేశారు. ఆ తర్వాత రహస్యంగా వారిద్దరు పెళ్లి చేసుకున్నారు. ఎందుకంటే ఆల్రెడీ మిథున్ చక్రవర్తికి యోగితతో పెళ్లి జరిగింది. అందుకే వీరు రహస్యంగా పెళ్లి చేసుకున్నారు. దాంతో మిథున్ చక్రవర్తి కొంతకాలం శ్రీదేవి గారి దగ్గర, కొంతకాలం యోగిత దగ్గర ఉండేవాడు. ఈ క్రమంలో శ్రీదేవి గారు మిథున్ చక్రవర్తిని తన దగ్గర ఉండాలని ఒత్తిడి చేయడంతో వీరిద్దరి మధ్య గొడవలు జరుగుతుండేవి. ఈ క్రమంలో వీరి దగ్గర బోనీ కపూర్ వచ్చేవాడు. ఎలాగో శ్రీదేవి గారిని వదిలించుకోవాలనే ఆలోచనలతో ఉన్న మిథున్ చక్రవర్తి బోనీ కపూర్ కి శ్రీదేవి గారికి అక్రమ సంబంధం అంటకట్టాడు. దీంతో మిథున్ చక్రవర్తి శ్రీదేవి గారి బంధం తెగిపోయింది. ఆ తర్వాత కొంతకాలానికి శ్రీదేవి గారు బోనీ కపూర్ ని రెండో పెళ్లి చేసుకున్నారు. అలాగే బోనీ కపూర్ కూడా ఇది రెండో పెళ్లి. వీళ్ళిద్దరికి ఇద్దరు అమ్మాయిలు, ఒకరు జాహ్నవి కపూర్, మరొకరు ఖుషీ కపూర్. రెండు వేల పద్దెనిమిదిలో ఈమె నీటిలో మునిగి చనిపోయింది. ఈ కేసు ఇప్పటికీ రహస్యంగానే ఉంది. అలాంటి శ్రీదేవి గారు కూడా రెండు పెళ్లిళ్ళు చేసుకున్నారు.
సహజ నటిగా పేరు పొందిన జయసుధ గారి అసలు పేరు సుజాత. ఈమె పంతొమ్మిది వందల యాభై ఎనిమిది డిసెంబర్ పదిహేడున మద్రాసులో జన్మించారు. పుట్టి పెరిగింది మద్రాసులో అయినా మాతృభాష తెలుగు. జయసుధ గారు పదమూడు సంవత్సరాల వయసులో పండింట కాపురం అనే సినిమా ద్వారా సినీ రంగం ప్రవేశం చేశారు. అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా కొన్ని వందల సినిమాల్లో నటించిన జయసుధ గారు మొదటి రాజేంద్ర ప్రసాద్ని వివాహం చేసుకున్నారు. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల వాళ్ళిద్దరు విడిపోయారు. ఆ తరువాత బాలీవుడ్ నిర్మాత నితిన్ కపూర్ ని రెండో పెళ్లి వివాహం చేసుకుంది. వీరికి ఇద్దరు పిల్లలు ఉన్నారు, రాహుల్, శ్రేయాన్. రెండు వేల పదిహేడులో నితిన్ కపూర్ ని చనిపోయాడు. అప్పటి నుండి ఈ వ్యక్తితో కలిసి ఉంటున్నారు. మూడో పెళ్లి కూడా చేసుకుంటారు అనే గుసగుసలు వినిపిస్తున్నాయి. ఈమె కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు ఎమ్మెల్యేగా చేశారు. అటువంటి జయసుధ గారు కూడా మూడు పెళ్లిళ్ళు చేసుకున్నారు. వినయానికి సాంప్రదాయానికి మారు పేరు సీత గారు. ఈమె అసలు పేరు సైరంధ్రి. సినిమాల్లోకి వచ్చిన తర్వాత సీతగా మారింది. ఈమె తెలుగు, తమిళ్, మలయాళం సినిమాల్లో నటించింది. ఈమె మొదటి కో యాక్టర్ పార్థిబన్ ని వివాహం చేసుకుంది. వీరికి అభినయ, కీర్తన అనే ఇద్దరు పిల్లలు. కీర్తన మణిరత్నం దర్శకత్వంలో వహించిన కన్నతిల్ అనే సినిమాలో నటనకు ఉత్తమ బాలనటిగా నేషనల్ అవార్డు వచ్చింది. అలాగే వీరికి రాఖీ అనే దత్తత కుమారుడు ఉన్నాడు. రెండు వేల ఒకటిలో కొన్ని అనివార్య కారణాల వల్ల వీళ్ళిద్దరూ విడిపోయారు. ఆ తర్వాత అంటే రెండు వేల పదిలో సీరియల్ యాక్టర్ సతీష్ని వివాహం చేసుకుంది. వీరు కొంతకాలం కలిసి ఉన్నారు. ఆ తర్వాత రెండు వేల పదహారులో విడిపోయారు. ఇప్పుడు బిజినెస్ మ్యాన్తో మూడో పెళ్లికి సిద్ధంగా ఉన్నారు అనే వార్తలు వస్తున్నాయి. ఈమె తెలుగులో బన్నీ, గంగోత్రి, సింహాద్రి లాంటి ఎన్నో సినిమాల్లో నటించిన సీత రెండు పెళ్లిళ్ళు చేసుకున్నారు. మరో నటి ఊర్వశి గారు. ఈమె అసలు పేరు కవిత మనోరంజని. సినిమాలో ఇంట్రెస్ట్ తర్వాత ఊర్వశిగా పేరు మారింది. ఈమె సినిమా రంగంలో హీరోయిన్గా, యాంకర్గా, డబ్బింగ్ ఆర్టిస్ట్గా, చిత్ర నిర్మాతగా విశిష్టమైన సేవలకు నేషనల్ అవార్డు పొందిన ఊర్వశి గారు మొదటి యాక్టర్ మనోజ్ను వివాహం చేసుకుంది. వీరికి ఒక కుమార్తె ఉంది. ఆ తర్వాత అంటే రెండు వేల ఎనిమిదిలో వీళ్ళిద్దరూ విడిపోయారు. ఆ తర్వాత రెండు వేల పదమూడులో చెన్నైకి చెందిన బిల్డర్ని వివాహం చేసుకుంది. వీరికి రెండు వేల పద్నాలుగులో ఇషాన్ అనే కుమారుడు జన్మించాడు. ఈమె తెలుగులో Sardar, Gabbar Singh, Raja the great, Size Zero లాంటి ఎన్నో సినిమాల్లో నటించిన ఊర్వశి గారు రెండు పెళ్లిళ్ళు చేసుకున్నారు.
మరో నటి పవిత్ర. ఈమెకి పదహారు సంవత్సరాల వయసు ఉన్నప్పుడే సినీ రంగంలోకి వచ్చింది. ఈమె తెలుగు, తమిళ్, కన్నడలో నూట అరవైకి పైగా సినిమాల్లో నటించిన పవిత్ర ఒక సాఫ్ట్వేర్ని వివాహం చేసుకుంది. ఆ తర్వాత కొన్ని కారణాల చేత వాళ్ళు విడిపోయారు. ఆ తర్వాత రెండు వేల ఏడులో యాక్టర్ సుచంద్ర ప్రసాద్ని వివాహం చేసుకుంది. వీరికి ఇద్దరు పిల్లలు ఉన్నారు. వీరు రెండు వేల పద్దెనిమిదిలో అధికారికంగా విడిపోయారు. ఆ ముచ్చటగా మూడో పెళ్లి నరేష్ను చేసుకుంది. దీనిలో విచిత్రం ఏమిటి అంటే నరేష్కి ఇది నాలుగో పెళ్లి. పవిత్ర మరియు నరేష్ కలిసి మళ్ళీ పెళ్లి అనే సినిమాలో నటించిన పవిత్ర మూడు పెళ్లిళ్ళు చేసుకుంది. సింగర్ మరియు డబ్బింగ్ ఆర్టిస్ట్ Sunitha గారు. ఈమె పదిహేను సంవత్సరాల వయసులోనే నేషనల్ అవార్డు పొందినది. ఎన్నో సినిమాల్లో పాటలు పాడిన Sunitha గారు మొదటి మీడియాలో పనిచేసే కిరణ్ని తనను పంతొమ్మిది సంవత్సరాల వయసు ఉన్నప్పుడు పెళ్లి చేసుకుంది. వీరికి ఇద్దరు పిల్లలు. ఆ తర్వాత కొంతకాలానికి వీళ్ళిద్దరూ విడిపోయారు. మళ్ళీ రెండో పెళ్లి వాళ్ళకి దగ్గర బంధువు బిజినెస్ మ్యాన్ రామకృష్ణ వీరపనేని రెండు వేల ఇరవై ఒకటిలో వివాహం చేసుకుంది. తెలుగులో ఎన్నో సూపర్ హిట్ పాటలు పాడిన Sunitha గారు కూడా రెండు పెళ్లిళ్ళు చేసుకున్నారు.